యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. దేవుని గొర్రె పిల్లను స్తుతించటం. మనము ఎక్కడైనా ఎప్పుడైనా అనేక విధాలుగా దేవుడిని పూజింపవచ్చు. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 12 నుండి 14 వచనాలు. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రంలోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాకని చెప్పుట వింటిని. ఆ నాలుగు జీవులు ఆమెన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారం చేసిరి. నేటి ధ్యానములో అపోస్తుడైన యోహాను పరలోక సింహాసన గదిని వెల్లడించటము స్తుతుల యొక్క అద్భుతమైన చిత్రము. ఆ ప్రదేశము స్తుతులతో మరియు ఆరాధనతో నిండిపోయింది. అక్కడ ఉన్న పెద్దలు మరియు వేల కొలది దేవదూతలు క్రీస్తు పట్ల తమ ప్రేమను పాడతారు.
ఆయన లోక పాపాన్ని తీసివేసే దేవుని గొర్రెపిల్ల. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనంలో, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అన్నాడు. మరియు ఆయన యూదాగోత్రపు సింహము. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనంలో, భూమికి తీర్పు తీర్చడానికి మరియు దానిని పునరుద్ధరణ తీసుకురావటానికి దేవుని గొర్రెపిల్ల అయినటువంటి ప్రభువు మాత్రమే అర్హుడు. మిమ్మల్ని ఆరాధించటానికి ఏది ప్రేరేపిస్తుంది? మన చేతులు మరియు మన స్వరాలను ఎత్తడానికి కారణము మన రక్షకుడని ఆయన ఎవరో స్తుతించడం కాదా? అలా చేయటానికి మనము ఆయనను తెలుసుకోవటానికి సమయము తీసుకోవాలి. క్రమం తప్పకుండా బైబిలు అధ్యయనము, ప్రార్థన మరియు ఆయన రాజ్యానికి సేవ చేయటం ద్వారా ఆయనను కనుగొనడానికి మనల్ని మనము సమర్పించుకోవాలి. విశ్వాసులు క్రీస్తు స్వభావాన్ని పరిశీలించి వారు గ్రహించిన దానికంటే ఆయన అద్భుతమైన వాడని తెలుసుకున్న తర్వాత వారు ఆయనను అధికంగా తెలుసుకోవాలని కోరుకుంటారు. వారి జీవితాల్లో దేవుని పట్ల ఆకలి మరియు దాహం ఉంటుంది. ఎందుకంటే ప్రభువు మాత్రమే ఆకలిని, దాహాన్ని తీర్చగలడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనంలో, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. స్తుతి అనేది ఒక చక్రంలో భాగము. దేవుని స్వభావాన్ని గురించి మరింత తెలుసుకోండి. ఆయనను మరింత లోతుగా ప్రేమించండి. ఆయనను బాగా ఆరాధించండి మరియు సేవ చేయండి మరియు ఆధ్యాత్మిక సంతృప్తిని పొందండి. ఆశ్చర్యకరంగా మనము సంతృప్తి చెందినప్పటికీ మన జీవితంలో ఆయన సన్నిధిని ఎక్కువగా కోరుకుంటూనే ఉంటాము. కాబట్టి మనము ఆయన వాక్యాన్ని మరింతగా పరిశీలించి ఆ చక్రాన్ని మళ్ళీ ప్రారంభిస్తాము. ప్రతి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.